ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వాటర్ జాబితా అవకతవకలకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ, నిరసన కార్యక్రమం శుక్రవారం జరిగింది. జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు, ఉప అధ్యక్షులు బోసురెడ్డి, నియోజకవర్గ కన్వీనర్ ఎలిజా నాయకత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో స్థానిక మండల, మహిళా లీగల్ సెల్ నాయకులు పాల్గొన్నారు. సంతకాల ద్వారా ఓటర్ల హక్కులను రక్షించాలని, ఫోటోలతో స్పష్టమైన ఓటర్ల జాబితా అందుబాటులో ఉంచాలని, ఎన్నికలకు చివరి నిమిషంలో తొలగింపులు, చేర్పులను నివారించాల్సిందిగా డిమాండ్ చేశారు.
ఓకే అని చెప్తాం కదా, అందరూ ఫోటోలు ఉండాలి. ఫోటోలు ఉంటే బూత్ లెవెల్లో బూత్ లెవెల్లో ఉన్నటువంటి ఏజెంట్స్, ప్రతి పార్టీకి ఏజెంట్స్ ఉంటారు. బూత్ లెవెల్లో ఉన్న ఏజెంట్స్ వాళ్ళు గుర్తుపడతారు. ఎస్, ఇక్కడ ఈ బూత్లో ఇతను ఉన్నాడా లేదా, ఇక్కడ ఇక్కడ ఉంటున్నాడా లేదా, దొంగ ఒకటా కాదా అని తెలిసిపోతారు. అలాగే ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులకు సంబంధించిన వివరాలు బహిరంగపరచాలి. ఎలాగా? ప్రతి బూత్లో కూడా.
ఈ రోజున చింతలపూడి కాంగ్రెస్ కార్యాలయంలో మనం చింతలపూడి నియోజకవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం, చింతలపూడి నియోజకవర్గంలో ఆ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ గారు అయినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే మన ఎలిజా గారి అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేసుకుని, ఎలిజా గారు ఈ చింతలపూడి నియోజకవర్గంలో కొంతమంది ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తారో కమిటీలన్నీ నియామకం జరిగితే వాళ్ళందరూ కూడా కమిటీలు వేసుకుని ఆ కమిటీల ద్వారా ఈ నియోజకవర్గంలో పార్టీని పటిష్టం చేయాలి అనే ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం చాలా అభినందించదగ్గ విషయం. అదేవిధంగా ఆయన నాలుగు మండలాలకు కూడా మండలాధ్యక్షుని అందరినీ కూడా నియామకం చేయటం, అదేవిధంగా ఈ జిల్లాకి మరి మేము ప్రత్యేకంగా ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు పదవినే ఆయన ఈ జిల్లాకి ఈ నియోజకవర్గంలో ఆయన తీసుకోవడం జరిగింది.
ఏపీ.